Welcome to True9 News. Pune, మహారాష్ట్రలోని పూణేలో భారీ స్థాయిలో డ్రగ్స్ బయటపడడం కలకలం రేపింది. 1100 కోట్లు విలువ చేసే 600 కిలోల మెప్డ్రోన్ను సీజ్ చేసినట్లు పోలీసులు వెల్లడించారు. ఈ ఘటనలో ముగ్గురిని అరెస్టు చేసి వారిపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసినట్లు తెలిపారు. ఈ కేసు వివరాలను పూణే నగర పోలీసు కమిషనర్ అమితేష్ కుమార్ వెల్లడించారు. ఆదివారం ముగ్గురు వ్యక్తుల్ని అరెస్టు చేశారు. వారి నుంచి 3.85 కోట్ల రూపాయల విలువైన 1.75 కిలోల మెపోడ్రోన్ను సీజ్ చేశారు. దర్యాప్తులో భాగంగా రెండు గోదాములలో 55 కిలోల మెప్డ్రోన్ను గుర్తించారు. అనంతరం జరిగిన దర్యాప్తులో సేకరించిన సమాచారం ఆధారంగా ఆపరేషన్ చేపట్టి కుర్కబ్ ఎంఐడిసి ప్రాంతాలలో 550 కిలోల మెఫోడ్రోన్ను సీజ్ చేశారు. ఇప్పటి వరకు మొత్తంగా 600 కిలోలకు పైగా స్వాధీనం చేసుకున్నారు. ఈ డ్రగ్స్ విలువ దాదాపు 1100 కోట్లు ఉంటుందని అంచనా. ఈ కేసులో వివిధ కోణాలలో దర్యాప్తు కొనసాగుతుంది. పోలీసు బృందాలు ఇతర ఏజెన్సీలతో కలిసి సమన్వయం చేసుకొని పనిచేస్తున్నాయి అని వివరించారు. ఈ కేసులో అరెస్టు చేసిన నిందితుల గురించి ప్రశ్నించగా వారు ప్రాథమికంగా కొరియర్ బాయ్స్గా పనిచేస్తున్నారని, కొన్ని నేరాలకు సంబంధించిన కేసులు నమోదైనట్లు కమిషనర్ వెల్లడించారు. ఈ కేసు ప్రాథమిక దశలో ఉన్నందున తదుపరి వివరాలు వెల్లడించేందుకు నిరాకరించారు. ఈ వ్యవహారంతో లలిత్ పాటిల్కు ఏమైనా సంబంధం ఉందా అని అడగ్గా ఇప్పటి వరకు అలాంటి కోణం ఏదీ వెలుగులోకి రాలేదన్నారు. గత ఏడాది నార్స్టిక్లోని మాదక ద్రవ్యాల తయారీ కేంద్రంపై ముంబై పోలీసులు 2 నెలల పాటు ఆపరేషన్ చేపట్టి 300 కోట్ల విలువైన మెఫోడ్రోను సీజ్ చేసిన ఘటన అప్పట్లో కలకలం రేపింది. ఈ కేసులో ప్రధాన సూత్రధారిగా ఉన్న వ్యక్తి లలిత్ పాటిల్ పూణే ప్రభుత్వ ఆసుపత్రి నుంచి తప్పించుకొని పారిపోగా ఆ తర్వాత పోలీసులు అతన్ని అరెస్టు చేశారు.